కృష్ణ అండి. ఈరోజు కృష్ణతత్వం గురించి నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో షేర్ చేసుకుంటానండి. కృష్ణతత్వం అంటే పరిపూర్ణమైన ప్రేమతత్వమే కృష్ణతత్వం అండి. ఆయన మూర్తీభవించిన ప్రేమ స్వరూపం, మూర్తీభవించిన ఆనంద స్వరూపం. భగవంతుని గురించి మన శాస్త్రాల్లో సత్ చిత్ ఆనంద స్వరూపము అని అంటారు కదండి. కృష్ణునికి భక్తి చేస్తే ఎంత క్రింద పడిపోయే పరిస్థితుల్లో ఉన్నా వారి యొక్క భక్తుల్ని పైకి లాగి కాపాడుతారన్నమాట. కృష్ణ భగవానుడు ఆయన యొక్క లీలల చేత, ఆయన యొక్క అద్భుతమైన తత్వం చేత అందరినీ ఆకర్షింపచేసుకుంటారండి. చిన్నపిల్లల్ని బాలలీలల చే చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు గోపబాలలందరినీ, కొంచెం పెద్ద అయిన తర్వాత కూడా ఆయన తన స్నేహితులను, యంగ్ గోపికలకు కూడా ఆశ్రయించగలిగారు. తర్వాత కంసాదులందరూ కూడా కోపంతో కృష్ణుడిని గురించి ఆలోచిస్తూ ఉండేవారు. నారదాది భక్తులందరూ కూడా ప్రేమతో కృష్ణుడిని ఆశ్రయించారు. అర్జునుడు స్నేహంతో కృష్ణుడిని ఆశ్రయించారు. ఏ విధంగా చూసినా సరే అందరినీ కూడా తన యొక్క మ్యాజిక్లో పెట్టేంత ఆకర్షణను ఉన్నవారు శ్రీకృష్ణ భగవానుడు. కృష్ణతత్వం భగవత్ అవతారంలో పరిపూర్ణమైన తత్వం అని ఆచార్యులు చెప్తూ ఉంటారండి. భాగవతం మనకి ఏం చెప్తుందంటే, సాక్షాత్తుగా అన్ని అవతారముల యొక్క మూల కారణం ఏదైతే ఉందో అదే కృష్ణతత్వం అని భాగవత ప్రమాణంగా మనకు అర్థమవుతుంది. స్వామి అద్భుతమైన ధర్మం, ప్రేమ, ఆనందము అన్నిటితో కూడుకున్న తత్వమే కృష్ణతత్వం అని చెప్తారండి. హరే కృష్ణ.